నా పేరు చిట్టిబాబు, వయసు ముప్పై, చెన్నై నుంచి అడుగుతున్నారు. ఏమని, గత జూన్ నెలలో ఇక్కడ ఉపేంద్రాని మీటింగ్స్ జరిగాయని, అందులో భాగంగా పాంప్లెట్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న క్రీస్తు సంఘం చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వారు డాడీ గారు ఫోటో చూసి మీది ఏ సంఘం అని అడిగారు. అందుకు నేను క్రీస్తు సంఘం అని చెప్పాను. అప్పుడు ఆయన ఇంగ్లీష్లో చెప్పమంటే క్రైస్ట్ చర్చ్ అని చెప్పాను. అప్పుడు ఆ వ్యక్తి ఇక్కడ తేడాగా ఉంది, ఈయన జయశాలి గారు క్రీస్తు సంఘం నుండి బయటకు వెళ్ళారు అంటున్నారు. అలాగే బైబిల్లో పరిశుద్ధాత్మ ప్రేరణతో చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని వ్రాయబడింది, కానీ జయశాలి గారు క్రైస్ట్ చర్చ్ అని పేరు పెట్టారు. కాబట్టి మీరు మీది ప్రారంభమే తప్పు అని అంటున్నారు. మత శాఖల వారైనా మన వాక్యం వింటారు, కానీ ఈ చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వారు ఘంటాపదంగా మనది తప్పు అంటున్నారనియా. కొంచెం దీని గురించి వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలో వివరించండి. ఏమండి, ఇందాక చెప్పానే, స్త్రీలు సంఘములో మౌనముగా ఉండవలెను, సువార్తను ప్రకటించకూడదు, వాక్యమును వేదికల మీద మాట్లాడకూడదు అనే ఈ జబ్బు ఈ చర్చ్ ఆఫ్ క్రైస్టల్లో కూడా ఉంది. చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అంటే అది నిజమైన సంఘం అని కాదు అక్కడ, అది కూడా మత శాఖల్లో ఒక శాఖ. ఏమండి, క్రీస్తు సంఘము అంటే క్రైస్ట్ చర్చ్. ఏమండి, క్రీస్తు క్రైస్ట్ సంఘము చర్చ్. ఏంటి తప్పుంది అందులో? చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అన్నా, క్రీస్తు సంఘం అన్నా, క్రైస్ట్ చర్చ్ అన్నా, చర్చ్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ అన్నా, ఏమంటే బాగా వినండి, Church of God Jesus Christ అన్నా, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అన్నా, చర్చ్ ఆఫ్ జీసస్ అన్నా తప్పులేదు. ఇక్కడ క్రీస్తు శిరస్సుగా ఉన్నాడు కాబట్టి పేరు ఆయనకు వర్తించాలి అంతే. అంతేగాని చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని ఉంటేనేంటంటే ఇంగ్లీష్ బైబిల్ రైటా? ఇంగ్లీష్ బైబిల్లో బోల్డు తప్పులు ఉన్నాయి. ఆ ఇంగ్లీష్ వాళ్ళకి బొత్తిగా జ్ఞానం లేదు. నేనే చెప్తున్నాను, ఇంగ్లీష్ వాళ్ళకి ఈరోజు తెలుగు బైబిల్లో ఉన్నంత స్పష్టత ఈ పనికిరాని ట్రాన్స్లేషన్స్లో, ఈ పనికిరాని ఏమండి చాలా రకాలైన ట్రాన్స్లేషన్స్ వచ్చేసేయండి. అందులోని ఏంటి, ఎన్ఐవి అంటారు, కేజేవి అంటారు, గిడియన్ అంటారు, ఇవన్నీ కూడా రకరకాల ట్రాన్స్లేషన్స్. అందులో ఒకటి ఒక ట్రాన్స్లేషన్ ఉండదు, ఇంకో ట్రాన్స్లేషన్ ఉండదు. కానీ తెలుగు బైబిల్ అలా కాదండి. ఎందుకంటే ఓన్లీ వన్ ట్రాన్స్లేషన్, మనకి ఎక్కువ ట్రాన్స్లేషన్ లేవు, ఒకే ఒక్క తెలుగు డైరెక్ట్గా హెబ్రూ నుంచి వచ్చింది. అంటే ఇంగ్లీష్ రైటా? అంటే దొర బాగా డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి నిన్ను అడిగినోడు ఎవడైతే ఉన్నాడో వాళ్ళకంతా విదేశాల నుంచి చర్చ్ ఆఫ్ క్రైస్ట్ సంస్థల నుంచి డబ్బు వస్తుంది. ఓకే పోనీ డబ్బు తీసుకో, డబ్బు తీసుకోవడం మేము తప్పను. కానీ ఇంగ్లీష్ వాడు చెప్పాడు కాబట్టి ఇంగ్లీష్ బైబిల్ ఉన్నది రైట్ అంటావా? చర్చ్ ఆఫ్ క్రైస్ట్ మాత్రమే నిజం అని అనుకోవడం మూర్ఖత్వం. చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అనేది ఇంగ్లీష్ బైబిల్లో ఆల్ చర్చెస్ ఆఫ్ క్రైస్ట్ అని ఉంది. ఏమండి, క్రీస్తు సంఘములన్నీయు అని ఉంది. అంటే సంఘాలు క్రీస్తు కనుక క్రీస్తు అనే పేరు ఉండడం తప్పులేదు. ఏమండి, ఎస్తేర్ రాణి సుందర్రావు అన్నారు తప్ప? ఏమండి, ఎస్తేర్ రాణి సుందరం అంటే జయశాలి గారి సతీమణి గారు. ఏమండి, ఎస్తేర్ రాణి సుందర్రావు గారు. ఓకే, Esther Rani wife of P D S R తప్ప చెప్పండి. ఎస్తేర్ రాణి జయశాలి అన్నారు, లేదా జయశాలి ఎస్తేర్ రాణి అన్నారు, తప్ప కాదే. అంటే ఇప్పుడు చెప్పబడిన అన్నిటిలోనూ ఆమె ఎవరికి ఎవరికి భారీగా ఉంది? జయశాలి పిడి సుందర్రావు అనే ఒక వ్యక్తికి, అనే ఒక ప్రముఖమైన వ్యక్తికి ఆమె భారీగా ఉంది. ఆ పేరుని ఎలా చెప్తే ఏంటి? ముందు ఎస్తేర్ రాణి అనే ఉండాలి, తర్వాతే జయశాలి అని ఉండాలి, లేదు ముందే పిడి సుందర్రావు అని ఉండాలి, తర్వాతే ఎస్తేర్ రాణి అని ఉండాలి. ఎవడు చెప్పాడు ఈ పద్ధతి అంతానా? అంటే వీళ్ళు గ్రామర్ కూడా రాదండి, కనీసమైన జ్ఞానం, చదువు కూడా వీళ్ళకి అర్థం కాక తాను పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టు ఈ పేరే రైటు, ఈ పేరు రైటా? చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అనేది ఇంగ్లీష్ పదం, తెలుగు పదం ఏం పెట్టాలి? క్రీస్తు సంఘం. మళ్ళీ చర్చ్ ఆఫ్ క్రైస్ట్ రైట్ ఏంటి? చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అంటే దాన్ని పిలిచే పట్టి పిలిచే వివరణ ఏంటంటే ఈ సంఘం ఎవరిదంటే చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అంటే క్రీస్తు వారి యొక్క సంఘము అని అర్థం ఆ పదానికి. ఆఫ్ అని ఎందుకు ఉందంటే ఎవరిది ఇది? ఈ సంఘం ఎవరిది? క్రీస్తు వారి సంఘము. నిజానికి చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అనే దాన్ని తెలుగులో ట్రూ ట్రాన్స్లేట్ చేయాలంటే చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అంటే క్రీస్తు వారి సంఘము. సంఘము క్రీస్తు వారిది అన్న పర్లేదు, సంఘము క్రీస్తు వారిది అన్న పర్లేదు. అంటే ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసేటప్పుడు సంఘం క్రీస్తు వారిది అన్నప్పుడు చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని అంటారు దాన్ని. లేదా క్రైస్ట్ చర్చ్ అంటే ఈ చర్చ్ ఎవరిది? క్రైస్ట్ చర్చ్ ఇది అంటే క్రీస్తు వారి యొక్క సంఘము అని పిలవటం ఏం తప్పు లేదండి. ఏమండి, ఎస్తేర్ రాణి సుందర్రావు అన్నా, సుందర్రావు ఎస్తేర్ రాణి అన్నా, అవునా, జయశాలి ఎస్తేర్ రాణి అన్నా, ఎస్తేర్ రాణి జయశాలి సుందర్రావు అన్నా ఏముంది తప్పు అందులో? ఇలాగే పిలవని ఎక్కడుంది? అయినా పిచ్చోళ్ళారా, పేరులా ఉండాలన్నది కాదు, నువ్వు ఆయనకు భారీగా ఉండు, పేరు ఎలా రాస్తే నీకేంటి? నువ్వు భారీగా ఉండడానికి పని చేయటం ముఖ్యమా, పేరులోని అక్షరాలు ముఖ్యమా? వీళ్ళు చూసారా, అంటే ఏది భావమో భావాన్ని పక్కన పెట్టి పేరు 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 అంటే వీళ్ళలో ఉన్న ఈ చర్చ్ ఆఫ్ క్రైస్ట్లో ఉన్న కొంత ఒక విధమైన జబ్బు ఏంటంటే ఈ పేరే ఉండాలి, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అనే ఉండాలి, క్రైస్ట్ చర్చ్ అని ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు? ఇంగ్లీష్ తెలుసుకోండారా, ఇంగ్లీష్ అని చదువుకుండారా, గ్రామర్ తెలుసుకుండారా? బొత్తిగా భాష మీద పరిజ్ఞానం లేకపోతే ఎలా? She missus of P D Sundarrao. ఎవరు? She missus of P D Sundarrao, Missus P D Sundarrao అని పిలిచారు. మరి ఎస్తేర్ అని పిల్లదు కదండి అంటే అలా కూడా పిలుస్తారు తెలుసు ఇంగ్లీష్లో. Missus P D Sundarrao, we welcome Missus P D Sundarrao on to the dais అన్నారు అనుకోండి. అంటే ఏంటి?
పేరు పిల్లది కాబట్టి వీడు ఎక్కడ కూర్చుంటది కుర్చీలో, నా పేరు పెట్టి పిల్లాలని. అక్కడ అలా కాదు. అంటే ఆయన మిస్సెస్ ఎవరున్నారు? నేనే కదా, నన్నే పిలుస్తున్నారు కదా, ఓకే వెళ్ళిపోవాలి. అర్థం, భావం వీళ్ళకి ఎప్పుడు భావం అర్థం కాదండి. వీళ్ళు కూడా మిగతా మత శాఖల్లాగా తయారయ్యారు. ఇదిగో ఇందాక ముందు చెప్పాను కదా, స్త్రీలు సువార్త ప్రకటించడంలోనే సహకారులుగా ఉండొచ్చు, సువార్త అందరూ సర్వలోకానికి వెళ్ళి ప్రకటించాలి అనే మాట స్త్రీలదా పురుషులదా అడగండి వీళ్ళని. సర్వలోకానికి అని మీరన్నప్పుడు పురుషులను ఎందుకు పెట్టలేదు, స్త్రీల కోసం ఎందుకు ప్రస్తావించలేదు అక్కడ అని అడగండి. పరిశుద్ధాత్మ దేవుడు తప్పు చేశాడా చెప్పండి? దానికి ఏం సమాధానం జవాబు చెప్తారు వీళ్ళు? అంటే బొత్తిగా బైబిల్ మీద పరిజ్ఞానం లేకుండా పోతున్నారు. ఇతర మత శాఖల వాళ్ళంటే వేరే విషయం వదిలేయండి. ఏదో కాస్త బైబిల్కి దగ్గరగా ఉన్నాం కదా, కొన్ని విషయాలు సత్యంగా ప్రకటిస్తున్నారంటే ఓకే, కానీ సంపూర్ణంగా ప్రకటించాలి కదా. సంఘం అంటే సత్యానికి అదే స్తంభంగా ఉండాలి. కానీ ఏవో రెండు తప్పులు ఉన్నాయంటే ఈ రెండు తప్పులను ఎందుకు ఉండాలి? ఏమండి? ఏ లోపము లేనిదిగా ఉండాలి సంఘం. సంఘం సత్యంలో ఏ లోపము లేనిదిగా ఉండాలి. అలాంటప్పుడు ఆ లోపాలు సరిదిద్దుకునే సంఘంగా ఉండాలి. కానీ ఏమండి ఏమనంటున్నారట? చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని రాయబడింది కానీ జయశాల్ గారు క్రైస్ట్ చర్చ్ అని పెట్టారట. అంటే అడిగిన వాళ్ళు బుద్ధి లేని వాళ్ళండి, బొత్తిగా భాషా పరిజ్ఞానం లేని వాళ్ళండి. వాళ్ళ కోసం మీరు పట్టించుకోకండి. ఏమండి అయినా పేరులో ఏముందండి? బోర్డు పెట్టాలా? బోర్డు పెట్టాలా? ఇది ఒకటి ఉందండి. ఈ చర్చ్ ఆఫ్ క్రైస్ట్ సిద్ధాంతాల్లో ఫైవ్ పాయింట్స్ ఫార్ములా అనుకుని చెప్పి అందులో మొట్టమొదటిది ఏంటంటే బోర్డు పెట్టాలి. ఏ బోర్డు పెట్టకపోతే సంఘం కాదు ఇది. సంఘం అనేది బోర్డు అని గోడకు తగిలించావు, సంఘం అదే నువ్వా? చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని బోర్డు పెట్టాలి అని ఈరోజు అనుకునే వాళ్ళందరూ కూడా బోర్డులు దేనికి తగిలించాలి? ముందు నీ మెడలేసుకో చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని. మోర్చబళ్ళు ఉండేది చూసారు ఒకప్పుడు. మోర్చోళ్ళందరికీ కూడా ఒక ఇత్తడి బెళ్ళు ఉండేదండి. దాని మీద ఎవడైనా పడిపోయినా ఓహో వీడు ఏ జోబుతో పడిపోయినా మోర్చోడు మోర్చబెళ్ళు ఉంది అని వేసేవారండి నా చిన్నప్పుడు. ఇప్పుడు లేవులేండి, మోర్చబెళ్ళలు వేసేవారు. ఇప్పుడు నిజంగా ఒకవేళ యేసుప్రభు వారిది సంఘం అంటే చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అనే పేరు పెట్టాలి అంటే ఇంతకీ చర్చ్ ఎవరు? చర్చ్ ఎవరు చెప్పండి? బిల్డింగా మనమా? సంఘం ఎవరు? వాళ్ళని అడగండి, వాళ్ళు అదే చెప్తారు. గుడులా? గుడి గోడల సంఘమా? గుడిలో నువ్వు సంఘం అంటే నేనే సంఘం అంటాడు. ఓకే, మరి నువ్వే సంఘం అయితే పేరు ఎక్కడ ఉండాలి? నీ నెత్తి మీద రాసుకో, ఇక్కడ పచ్చబొట్టు వేసుకో క్రైస్ట్ చర్చ్ అని, లేదా చర్చ్ ఆఫ్ క్రైస్ట్ నువ్వు అనుకున్న పేరే.
మనం జీవం కలిగిన ఆలయం.
మనము జీవము కలిగిన దేవుని ఆలయం అని రెఫరెన్స్ చెప్తారు మళ్ళీ వాళ్ళు.
రెండు కొరింథీ ఆరు.
నువ్వే జీవం కలిగిన దేవుని ఆలయం అని చెప్పినప్పుడు బోర్డు దేనికి పెట్టాలయ్యా మరి? మరి నువ్వెందుకు బోర్డు తీసుకెళ్ళి రోడ్డు మీద పెట్టావు? గోడ కట్టించావు, గోడ మీద పేరు ఎందుకు రాసావు చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని? అడగండి వాళ్ళని. బోర్డు దానికి కాదు ఉండాల్సింది. ఈసారి మీ సంఘానికి వచ్చిన వాళ్ళందరి మెడల్లోని church of Christ, church of Christ, church of Christ అని బోర్డులు వేయించండి. బాగుంటుందా? మూర్ఖత్వం అండి అది కాదు అక్కడ. ఇక్కడ సంఘము అనగానే బోర్డు ఉంటేనా? ఏమంటే ఇప్పుడు నా భార్య ఉంది కృపా లాజరస్, ఆవిడ దగ్గరికి వెళ్ళి చూడండి, ఏముంది మెడలో లాజరస్ అనే బోర్డు ఏమైనా ఉంటుందా? లేదా మీరు కూడా పెళ్లి చేసుకున్న తర్వాత మీ మీ భార్యలు కానీ బోర్డులు వేశారా? బోర్డులు కాదు ముఖ్యం ఇక్కడ. నీ భార్యగా తాళి కట్టుకున్నందుకు, కట్టించుకున్నందుకు నీతో పాటు నీ పనిలో, నీ జీవితంలో సహకారిగా ఉండాలి. అది వైఫ్ అంటే. బోర్డు పెట్టేస్తే కాదు, బోర్డు వేసేసుకుంటే చా కాదండి, లేదా పుస్తులు వేసేసుకుంటే చా కాదండి, పసుపు కొమ్మ వేసేసుకుంటే కాదండి. భార్య అంటే భర్తకు సహకారిగా ఉండేది భార్య. పేరుందా లేదా, పుస్తులు ఉన్నాయా లేదా, మెడలో బోర్డు ఉందా లేదా, పని ముఖ్యం, పని. యేసు ప్రభువు వారు కూడా మనం ఆయనకి సంఘంగా ఉన్నప్పుడు మన తాలూకా గుర్తులు పేర్లుగా కాదు ఉండాల్సింది, మన బ్రతుకులో ఆయన కోసం పనిచేసే వాళ్ళుగా ఉండాలి. వాళ్ళే నిజమైన క్రీస్తు సంఘం, ట్రూ చర్చ్ ఆఫ్ క్రైస్ట్ లేదా ట్రూ క్రైస్ట్ చర్చ్. వారే ట్రూ క్రైస్ట్ చర్చెస్ లేదా churches of Christ. Christ churches అన్నా పర్లేదు, చర్చెస్ ఆఫ్ క్రైస్ట్ అన్నా పర్లేదు. ఇంగ్లీష్లో పిలిచేటప్పుడు దాన్ని పిలిచే విధానాన్ని బట్టి ఆ గ్రామటికల్గా అలా వాడుతారు అంతే. అంతేగాని చర్చ్ ఆఫ్ క్రైస్టే రైటు, క్రైస్ట్ చర్చెస్ తప్పు అంటే వాడంత మూర్ఖుడు మరొకడు లేడు. కాబట్టి ఇక్కడ పేరు కాదు ముఖ్యం, పేరును ధరించుకున్న నీవు, నామాన్ని ధరించుకున్న నీవు ఎందులో ధరించుకోవాలి? నీ క్రియల్లో ధరించుకో. నువ్వు ఆయనకి సహకారిగా చచ్చినంత వరకు ఆ వ్యక్తికి నమ్మకంగా కట్టుబడి ఉండు. కట్టుబడి ఉంటున్నావా? భార్య అంటే మరి కట్టుబడి ఉండేది కదండి. అర్ధాంతరంగా నిన్ను వదిలేసిపోయేది కాదు. ఎవరు పోతారు అలాగా? భార్యలే పోతున్నారు ఈ మధ్యన. ఇంకా ప్రేమికులు ప్రియురాళ్ళు అయితే మధ్యలోనే అర్ధాంతరంగా ఎప్పుడో పోతారు. Breakup, breakup, breakup. ఏమండి, వాళ్ళు కాదు, వాళ్ళు నమ్మొద్దు. ఎవరు నమ్మకమైన వారు నీతో చివరి వరకు, నీ చావు వరకు నీ పక్కన ఉంటుంది చూడు. She your wife, ఆమె నీ భార్య, సహకారి అంటారు. అలా ఎవరుంటే వాళ్ళు భార్యను నువ్వు ఎలా గుర్తిస్తున్నావు, బోర్డు అక్కర్లేదు వాళ్ళకి. అలాగే క్రీస్తుతో ఎవరైతే కడ వరకు చివరి వరకు వాళ్ళు కలిసి ఉంటారో, పనిలో ఉంటారో వాళ్ళే సహకారులు, వాళ్ళే క్రైస్తవులు. ఆ సహకారులు మగవాళ్ళైనా పర్లేదు, ఆ సహకారులు ఆడవాళ్ళైనా పర్లేదు. ఇందులో స్త్రీ పురుషుల భేదము లేదు అని బైబిల్ చెప్పింది. మరి ఈ ఈ బైబిల్లో ఈ మాటలన్నీ వీళ్ళకి తెలుసా? కళ్ళు ముందు ఉన్నాయి కానీ వాళ్ళ మనోనేత్రాలకి అంధత్వం వచ్చేసింది, వాళ్ళు కనబడటం లేదు, అర్థం కావట్లేదు బైబిల్లో ఉన్న రెఫరెన్సెస్. కనుక నాన్న అసలు నన్ను అడిగితే నువ్వు అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. ఒకళ్ళు వెళ్ళి చెప్పినా, ఎందుకంటే ఇంతగా వివరణ ఇచ్చేవాళ్ళు లేరు. వాళ్ళ సంఘాళ్ళే చెప్పరు కదా ఎప్పుడు కూడా మొదటి నుంచి ముద్ర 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 ముద్ర. ఏమని ముద్ర వేస్తారు? మనం ఈ ఐదు మాత్రమే పాటించాలి. ఏంటి? ఆదివారం మనం కూడుకొనవలెను.
చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని బోర్డు మనం పెట్టవలెను. ఇంకా సంఘంలో స్త్రీలు మాట్లాడకూడదు, తర్వాత వాయిద్యములు వాయించకూడదు, ఇలాగండి కొన్ని ఉన్నాయి వాళ్ళకి, వాళ్ళ లెక్కలవే. <laughs> అయ్యో ఎక్కడున్నారర్రా వీళ్ళు? ఇంకా సర్వసత్యమని చెప్పుకొని ఎక్కడో మొదటి మెట్టు దగ్గర ఉండిపోయారు. ఇంకా తొంభై తొమ్మిది మెట్లు పైకెక్కాలి జ్ఞానంలో, అప్పుడు సంపూర్ణ జ్ఞానం, హండ్రెడ్ ఫుల్ఫిల్. ఒకటి దగ్గర ఉన్నారు ఇంకేళ్ళు. నన్ను అడిగితే ఒకటి దగ్గర, ఒకటో మెట్టు దగ్గర ఉన్నారు. మరి మాట వింటే కొంచెం చర్చ్ ఆఫ్ క్రైస్టులు కోపం వస్తుందని రానివ్వండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి కదండి. లేదండి మేము మాట్లాడతాం మీతో అంటే రండి, కూర్చొని వాక్య ప్రకారంగా డిస్కస్ చేసి సత్యాన్ని తెలుసుకోండి. మీరే మాకు శత్రువులు కాదు కదా, మేము మీకు శత్రువులు కాదు, మీరు మాకు శత్రువులు కాదు. సత్యాన్ని తెలుసుకుందాం. అందుకే కదా ప్రేమతో అందరికీ ఆహ్వానాన్ని పలుకుతున్నాం. మీరు అనుకున్నది తప్పుని నిజంగా ప్రజలకు చెప్పడం కాదు, పోనీ మేము అనుకున్నది తప్పు అనుకుంటారా, వచ్చి చెప్పండి, అయ్యా మీరు ఈ విషయంలో తప్పు అనుకుంటున్నారు అని ప్రేమతో మాట్లాడితే తప్పే ఉంది. ఏమైనా గొడవలు ఆడుకోవాలా మనం? చెప్పండి. ఒకరి మీద యుద్ధం ప్రకటించుకోవాలా, లేదా ఈ దొంగల్లాగా మనం డిబేట్లు పెట్టుకోవాలి? చెయ్యి, అలా డిబేట్లు మనకెందుకండి? ఎవరితోనైనా పోటీ పట్టు అంటే శత్రువును ఓడించే గెలిచామంటే అర్థం కానీ, ఏమండి మా నాన్నగారు నేను గెలిచేశానంటే అదేం గొప్ప, మనల్ని ఓడించానంటే మీ అన్న ఓడించావు కాదు, పాకిస్తాన్ని ఓడించు, నీ శత్రువును ఓడించు, అది బాగుంటుంది. ఏమండి మా ఇంట్లో ఉండి చేశానండి నేనంటే సిగ్గులేదా మాట చెప్పడానికి? మా ఇంట్లో ఉన్న మా అమ్మనే చంపేశానండి అంటే సిగ్గుపడాలంటే విషయంలో. కనుక ఈరోజు క్రైస్తవులైన వారు మీలో మీరు కొట్టుకు చావడం కాదు, మాదిరెడ్డి అంటే మాదిరెడ్డి అని అనుకోవడం కాదు, ప్రేమతో మనం అంతా ఒక దగ్గర కూర్చొని, ఇప్పుడే కదా ఎప్పుడో ఈ ఆహ్వానాన్ని పలికాను, ఏమండి మనం అంతా ఒక దగ్గర కూర్చొని ఏమండి ఏది నిజమండి, ఇన్ని రకాలుగా మనం ఎందుకండి ఉండాలి చెప్తే వింటారా? వినేవాడు మంచోడండి ఎవరైనా సరే. వినలోళ్ళు ఏమంటారు తెలుసా, ఇన్ని సంవత్సరాలుగా, ఇన్ని దశాబ్దాలుగా, శతాబ్దాలుగా మనం ఈ ఈ మూస పద్ధతిలో వస్తుంటే ఇప్పుడు ఏదో వచ్చి నువ్వు సంఘంలో స్త్రీలందరూ వాక్యం చెప్పొచ్చానంటే మేము ఇస్తామా వాక్యం? అలా అనుకుంటే ఇంకేం చెప్తామండి చెప్పండి? సువార్త ప్రకటించకూడదు మేము ఒప్పుకోమనేసి అంటే ఇంకేం మాట్లాడతామండి వాళ్ళతో? వాక్యం కదా మనందరికీ ప్రామాణికం బైబిల్. మీ దగ్గర ఉన్నది అదే బైబిల్, నా దగ్గర ఉన్నది అదే బైబిల్. పోనీ అందులో ఉన్న దాన్ని బట్టి ఆలోచిద్దామని కదా అంటున్నాను నేను. ఎక్కడో ఎవడో రాసిన రెండో గ్రంథాన్ని తీసుకొని రాలేదు కదా. నీ దగ్గర ఈ రోజున్న అరవై ఆరు పుస్తకాలే ప్రామాణికంగా తీసుకొని మాట్లాడదాం. ఏంటి పోటీ కాదు, మన మధ్య పోటీ ఏంటి, ఇంట్లో వాళ్ళ మధ్య పోటీ ఏంటి? <laughs> ప్రేమపూర్వకమైన చర్చ, సత్యాన్ని తెలుసుకోవడానికి. ఏమండి గెలిపోవటంలు అంటారా? బయటోడితోను గెలిపోవటం చూసుకొని అక్కడ చూద్దాం అంటే సంగతి తేల్చేద్దాం. అందుకే ఈరోజు ఎప్పుడు కూడా క్రైస్తవులతో మేము డిబేట్లు చేయమండి, క్రైస్తవులతో పోటీలు ఛాలెంజెస్ చేయమండి. ఎవరితో ఛాలెంజ్ చేయాలి ఏమండి? ఈ రోజున్న ప్రస్తుత సమాజంలో క్రీస్తు విరోధులకు విసరాలి సవాలు అనే బాణం.
మనమా క్రైస్తవులం కదా, కూర్చొని మాట్లాడుకుంటే అయిపోతుంది. మనం నువ్వు నమ్మేది అదే బైబిల్, నేను నమ్మేది అదే బైబిల్. కనుక మంచి మనసుతో ఈ మాటలు స్వీకరించి నిజంగా ఒకసారి ఒక మూస పద్ధతిలో నేను ఇందులోనే ఉన్నాను కాబట్టి నేను ఇదే నమ్ముతానని కాకుండా ఒకసారి నువ్వు నమ్మే నమ్మకాలన్నీ నీ బ్రెయిన్ క్లీన్ చేసుకొని ప్యూర్ వాక్యాన్నే వినండి. ఈ వాక్యంలో ఇలా ఉంది కదా, అవును మీరు దాని సంగతి ఏమంటారు, దీని సంగతి మనం ఆలోచించాలి కదా. నేను ముందు చెప్పిన విషయాలన్నింటినీ కూడా మీరు ఆలోచించగలిగితే అప్పుడు నిజంగా చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అంటే ఏంటి, క్రైస్ట్ చర్చ్ అంటే ఏంటి, సంఘంలో స్త్రీలు మాట్లాడాలా వద్దా, సువార్త ప్రకటించవచ్చా ప్రకటించకూడదా, వాక్యం చెప్పొచ్చా చెప్పకూడదా, ఇవన్నీ వెలుగులోనికి వస్తాయి. ఎందుకు మనం కొంతమందిని నియంత్రించి అభ్యంతరపరుస్తున్నాం? అలా అభ్యంతరపరిచిన అభ్యంతరపరిచిన వాళ్ళ మెడక తిరగట్రాయి కట్టేస్తున్నాడు దేవుడు. స్త్రీలను అభ్యంతరపరుస్తున్నారా సువార్త చెప్పకూడదని చెప్పండి? స్త్రీలు అభ్యంతరపరుస్తున్నారు చర్చ్ ఆఫ్ క్రైస్ట్ కాబట్టి మీరు వాక్యాలు చెప్పకూడదు, సువార్తలు చెప్పకూడదు అంటే అభ్యంతరం, అభ్యంతరం, అభ్యంతరం. దేవుడికి చాలా కోపం అండి. కనుక దయచేసి నాన్న, ఇంకా వెళ్ళినప్పుడు నువ్వు చెప్పావు, వాళ్ళు వింటే స్వీకరిస్తే సంతోషం, వెళ్ళలేదా వాళ్ళకి నమస్కారం పెట్టి వచ్చాయి చిట్టిబాబు, ఇంకా అంతకుమించి నేను ఏం చెప్పగలను నాన్న. Okay, take it easy. చెన్నైలో ఉన్న చిట్టిబాబు నువ్వేం ఫ్రీ, బాధపడద్దు, నువ్వు మంచి చెప్పు, వింటే సంతోషం, లేదంటే లేదు. ఓకే నాన్న?